హలో అండి, welcome back to Sourya's Kitchen. ఈరోజు మనం మనందరికీ ఎంతో ఇష్టమైన స్ట్రీట్ ఫుడ్ అయిన చికెన్ మోమోస్ని ఎలా చేయాలో చూద్దామండి. ఇందుకోసం నేను ఒక పావు కిలో చికెన్ బోన్లెస్ని మిక్సీలో పట్టి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. ఒక కప్పు మైదాపిండి, ఒక ఆనియన్ని పెద్ద సైజు ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్నా, ఒక స్పూను అల్లం తరుగు, ఒక స్పూను వెల్లుల్లి తరుగు, ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి, black pepper powder, soya sauce ఒక స్పూను, వెనిగర్ ఒక హాఫ్ స్పూన్ అండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మైదాపిండి ఒక కప్పు వేస్తున్నాను. ఈ మైదాపిండిలో ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇందులోనే ఒక స్పూను ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, మెత్తగా కలుపుకోవాలి. ఈ మైదా పిండి కాబట్టి ఇది 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసారా, ఇలా రావాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుందాం. ఇప్పుడు ఈ పిండిని ఒక 15 మినిట్స్ పాటు పైన ఏదైనా క్లాత్ కప్పి పక్కన పెట్టేద్దాం. ఇలాగ మనం ఇందాక మిక్సీ పెట్టి పెట్టుకున్న చికెన్ బోన్లెస్ ఉంది కదా, దాన్ని తీసుకొని అందులో ఒక స్పూను సాల్ట్ వేసాను, ఒక కప్పు ఆనియన్ తరుగు, ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్లైసెస్ వేసాను, పచ్చిమిర్చి తరుగు కూడా 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి అందులో వేసాము, ఒక స్పూను అల్లం తరుగు, ఒక స్పూను వెల్లుల్లి తరుగు, మిరియాల పొడి బ్లాక్ పెప్పర్ ఒక హాఫ్ స్పూన్ అండి, సోయా సాస్ ఒక హాఫ్ స్పూన్, వెనిగర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందాం. ఒకసారి అంతా కలిసేలాగా బాగా ముద్దలా కలుపుకుందాం.
ఇలా ముద్దగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మనం ఇందాక మైదా పిండి రౌండ్గా కలుపుకున్నాం కదా, దీంట్లోంచి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అన్ని పక్కన పెట్టుకుందాం. ఇలా చిన్న సైజులో ఈ సైజులో అన్ని ఉండలుగా చేసుకొని అన్ని పక్కన పెట్టుకుందాం. చూసారా, అన్నీ ఇలా ఈ సైజులో చేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు చపాతీకి రుద్దుతాం కదా, అలా ఆ రౌండ్ షేప్లో రుద్దుకుందాం. ఇది మైదా పిండి కాబట్టి కింద మీకు కనుక దానికి అంటుకుంటే కొంచెం పొడి వేసుకోండి. పొడి వేసి ఇలా రౌండ్ షేప్లో రుద్దుకుందాం. ఇలా అన్నీ రుద్దుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక చికెన్ బోన్లెస్ పేస్ట్ ఉంది కదా, అందులో మసాలా అది ఆనియన్స్ అన్నీ వేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఇందులో పెట్టుకుందాం. లైక్ మన సమోసాకి లోపల స్టఫ్ ఎలా పెట్టుకుంటామో అలా మధ్యలో పెట్టుకుందాం. మధ్యలో పెట్టుకొని అంచులకి కొంచెం వాటర్ తడుపుకొని ఇలా క్లోజ్ చేసుకుందాం దాన్ని. చూసారుగా, ఇలా క్లోజ్ చేద్దాం. ఇలా గట్టిగా అంచులని ఇలా గట్టిగా అనుకుంటూ దాన్ని క్లోజ్ చేద్దాం. అంటే లోపల స్టఫ్ బయటికి రాకుండా గ్యాప్ లేకుండా ఇలా క్లోజ్ చేద్దాం. చేసి చూసారు కదా, ఈ షేప్లో చేసుకొని అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా అంచుల చుట్టూ కొద్దిగా నీళ్ళు తడుపుకోవాలి. తడుపుకుంటే మైదా పిండి పైన అంతా బాగా అతుక్కుంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకుందాం అని. చూసారుగా, ఇలా అన్నీ ఫోల్డ్ చేసుకొని లోపల స్టఫింగ్ పెట్టుకొని తర్వాత అన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఇది మనం ఫ్రై కాదండి, ఫ్రై మోమోస్ చేయట్లేదు, స్టీమ్ మోమోస్. అందుకని మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర రేకుల్లో అడుగున కొంచెం ఆయిల్ రుద్ది వాటిపైన మనం ఇడ్లీ పెట్టినట్టుగా ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ వీటిని ఆ పైన పెట్టేసుకుందాం. ఇలా అన్నిట్లో ఆ ప్లేట్లో పెట్టేసుకుందాం అన్నిటిని.
ముందుగా ఇడ్లీ పాత్రలో ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకొని ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు వీటిని దాంట్లో పెడదామండి. మన సేమ్ మన ఆవిరి కుడుములు ఎలా చేస్తామో అలాగే ఇందులో పెడదాం. పెట్టి మూత పెట్టేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలండి, అంతే, మన మోమోస్ రెడీ అయిపోతాయి. హై ఫ్లేమ్లోనే పెట్టుకుందాం, సిమ్లో వద్దు. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే చూసారుగా, 15 నిమిషాల లోపల మన chicken Momos ఎలా రెడీ అయిపోయాయి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే స్నాక్ అండి ఇది. దీనికి కాంబినేషన్గా రెడ్ చట్నీతో కనుక తింటే చాలా బాగుంటుందండి. చూసారుగా chicken Momos ఎంత ఈజీగా అయిపోయిందో. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our videos. Bye bye.